Hi viewers, Jaganmohan Reddy ఆయన మాట తప్పను మడమ తిప్పనని చెప్పింది ఎంత అబద్ధమో, ఎంత పచ్చి మోసమో. ఉద్యోగుల విషయంలో, సిపిఎస్ రద్దు విషయంలో, జీతాల పెంపు విషయంలో, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళు పర్మనెంట్ చేసే విషయంలో అడ్డు గడుగున ప్రూవ్ అవుతూనే ఉన్నాయి. పోలవరం రివర్స్ టెండరింగ్ అని చెప్పి హడావుడి చేసిన విషయంలో, మూడు రాజధానుల విషయంలో, రాజధాని విషయంలో, మెగా డిఎస్సి విషయంలో, జాబ్ క్యాలెండర్ విషయంలో, మద్యపాన నిషేధ విషయంలో అడ్డు గడుగున అడ్డు గడుగున కనిపిస్తూనే ఉంది. పచ్చి మోసం చేశాడు ఈ మనిషి మాటలతో అని. ఈరోజు అంగన్వాడీల విషయంలో అండి, ధర్మబద్ధమైనటువంటి న్యాయపరమైన డిమాండ్లు పాపం వాళ్ళు ప్రభుత్వం ముందుంచింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చిన హామీలనే ప్రభుత్వం ముందు ఉంచింది. 41 రోజులకు పైగా వాళ్ళు నిరసన తెలియజేస్తుంటే, దీక్షలు చేస్తూ ఉంటే, ఈరోజు చలో విజయ్ అని చెప్పేసి వాళ్ళంతా పిలుపునిస్తే ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ, ఈరోజు ఎవరైతే 10 గంటల లోపు విధులలోకి హాజరు కాలేదో వారందరినీ ఉద్యోగం తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఏంటంటే అసలు ఈ మనిషికి ధైర్యం? 1,00,000 మందికి పైగా ఉన్నటువంటి అంగన్వాడీలు అంతా కూడా మహిళలేగా, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు వీళ్ళంతా ఉన్నారుగా. వారు ఉసురు తగిలిద్దండి నిజంగా. వర్డ్ యూజ్ చేయకూడదు, బట్ నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే ఈ రోజు కూడా పాపం ఒక ఆమె పురుగుల మందు తాగింది. నిన్న మొన్న మొత్తం చూసుకుంటాం, ఇద్దరు ఎవరు ఆల్రెడీ చనిపోయారు. ఈ రకం చనిపోవటం ఏంటండి పాపం వాళ్ళు? కొంతమంది అంగన్వాడీ సొంత డబ్బు ఖర్చు పెట్టి మరి అంగన్వాడీ బ్రహ్మాన్ని నడిపిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు న్యాయపరమైనవి అడుగుతూ ఉన్నారే. ఆ పథకం ఈ పథకం అని చెప్పేసి ఆ కార్పొరేషన్ నిధులు ఈ కార్పొరేషన్ నిధులు తీసుకొచ్చి వాడేయటం, ఆ అప్పు ఈ అప్పు తెచ్చి వాడేయటం, అది అంటే బటన్ నొక్కే నాకు ఓట్లేయండి అనటం, అభివృద్ధి ఏది? ఇచ్చిన హామీలు ఎక్కడ నిలబెట్టుకున్నావయ్యా జగన్ గారు మీరు? నాకు చాలా చాలా బాధ వేస్తుందండి అంగన్వాడీలు బాధలు చూస్తూ ఉంటే, ఇంత దారుణమండి. ఇప్పుడేమంటున్నారు, డ్యూటీలు ఎవరైనా వస్తుంటే రానివ్వండి, ఒకవేళ హెల్పర్లు కనుక వస్తుంటే వాళ్ళని అంగన్వాడీ వర్కర్లుగా ప్రమోషన్ ఇవ్వండి. ఎందుకు వాళ్ళ వాళ్ళు మన గొడవలు పెట్టండి. ఆశ, అమ్మ నువ్వు వినాలి హెల్పర్ అమ్మా, నువ్వు అంగన్వాడీ వర్కర్ అయిపోవచ్చు, అంగన్వాడీ టీచర్ అయిపోతావు నువ్వు అని పాపం వాళ్ళని ఆశ పెట్టి వాళ్ళలో వాళ్ళకే తగాదు పెడతాం, వాళ్ళలో వాళ్ళకే చీలిక తేవటం. ఇది ఒక పరిపాలన అండి. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు లేదని చెప్పేసి మీరు ఎవరికైనా ఉందా అండి? ఉంటే ఏదైనా ఒక పాజిటివ్ అంశం చెప్పి కింద కామెంట్ పెట్టండి. I'm sure దారుణత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పడిపోబోతుంది. That means దారుణ దారుణంగా రేపు వాళ్ళు ఓడిపోబోతున్నారు. వైసీపీకి దారుణ దారుణంగా డిపాజిట్లు కోల్పోతారు. సీట్లు మహా వస్తే 20లోపు వచ్చేసరికి గగనమే. ఎందుకంటే షర్మిల వచ్చిన తర్వాత జగన్ స్వరూపం అంతా బయట పెడుతుంది. అండ్ వైసీపీలో ఉన్నటువంటి కీలకమైన ఓట్ బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అది. ఇప్పుడు అంతా కాంగ్రెస్ టర్న్ అయిపోతే ఇక వైసీపీ అడ్రస్ లేకుండా పోతుంది.